Kurnool D D A C అండి, బెస్ట్ పదిహేను వేలు వేసారంట. సైజ్ తక్కువైనా సైజ్ తక్కువే. D D Kurnool D D A C last మూమెంట్లో పెట్టినాయండి, బెస్ట్ పదిహేను వేలు. పిక్కలు కాకుండా మీడియాలు బుల్లెట్లు పదివేలు. నిండు కలర్లు బాగున్నాయి. మీడియాలు బుల్లెట్ పదివేలు. ఇవి కూడా నిండు కలర్లు దేశవాళీగా. Kanigiri one zero eight one పదమూడు వేలు వేసారు. Kanigiri best one zero eight one పదమూడు వేలు పడ్డాయి. కొత్త త్రీ బంగ్ ఏ కుబేరా డీలక్స్ పద్నాలుగు వేలు. మొదటి కోత రెండో కోత రకాలు కనిగిరి ఏరియా కుబేరా డీలక్స్ పద్నాలుగు వేలు. బెస్ట్ కాదు deluxe. C double five three one Syngenta best పద్నాలుగు వేల ఐదు వందలు వేసారంట. సైజ్ తక్కువైనా బెస్ట్ బాగుంది. సైజ్ తక్కువే కానీ కలర్ బ్రహ్మాండంగా ఉంది. సైజ్ తక్కువైనా బెస్ట్, బెస్ట్ ప్లస్ ఏం కాదు బెస్ట్. పద్నాలుగు వేల ఐదు వందలు A C. Karnataka number five A C పదహారు వేల ఐదు వందలు వేసారు. బెస్ట్ నిండు కలర్, సైజ్ తక్కువైనా భలే ఉందండి, కలర్ బాగుంది, బెస్ట్ బాగుంది, కలర్ బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు. ఈ సంవత్సరానికి సౌత్ వాళ్ళు కొన్నారు. పదిహేడు వేలు వేసారు. బెస్ట్ త్రీ ఫోర్ అని ఏసీ, సైజ్ తక్కువ కానీ కలర్ బ్రహ్మాండంగా ఉంది. ఏసీ త్రీ ఫోర్ అని బెస్ట్, బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు. పదిహేడు వేలు వేసారు. ఏసీయేగా బెస్ట్ ఏసీ ఆరుమూరు పదిహేను వేలు పడ్డాయి. బాగుంది, కొద్ది గ్రేడింగ్ ఉంది, ఎక్కడన్నా కాయ తెలపరు ఉంది, లైట్ కలర్ బెస్ట్.
ఇప్పుడు వచ్చేదాంట్లో ఇదే బెస్ట్ బంగారం. ఏ కనిగిరి, కందుకూరు అక్కడికే బంగారం బెస్ట్. పదమూడు వేలు వేసారంట. సైజ్ తక్కువైనా బాగుంది. పద్నాలుగు వేలు ఒకళ్ళు అడిగారంటండి, మర్చిపోయా, చెబుతున్నాడు. పద్నాలుగు వేలు కూడా అడిగారంట. పదమూడు నుంచి పద్నాలుగు వేలు అండి ఇది బెస్ట్. సైజు ఉందిలేండి, రంగు బాగుంది, తెలపరే లేదు, మచ్చకాయ కూడా లేదు, గ్రేడింగ్ కూడా లేదు దీంట్లో. ఆరు ముహూర్తాలు ఎనిమిది వేల ఐదు వందలు వేసారు. ఇది కూడా ఆరు ముహూర్తాలే, ఎనిమిది వేల ఐదు వందలు వేసారు. ఇది కూడా ఆరు ముహూర్తాలే, ఎనిమిది వేల ఐదు వందలు వేసారు. బెస్టే పదిహేడు వేలు అడుగుతున్నారు. కలర్ బాగుంది, కలర్ బాగుంది, సైజు కూడా పర్లేదు, బాగానే ఉంది. బెస్ట్ సైజే, మరి బెస్ట్ ప్లస్లు కాదు, బెస్ట్ సైజు. పదిహేడు వేలు అడుగుతున్నారు. ఆడదలు ఉంది అది కూడా. తేతాలు రంగులు బాగున్నాయి, పదకొండు వేలు రాశారు. రంగులు బాగున్నాయి. మీడియాలు తాలే, ఎరుపు కాదు తాలే, తాలే మీడియా రంగులు బాగున్నాయి, ఎరుపు మంచి ఎరుపులాగా ఉన్నాయి. చేతాలు మొన్నటిదాకా పదిహేను వేలు వేసే రకాలు అండి మీడియాల్లో మంచి రకాలు. తేజాలు చూసారా, రంగులు బాగున్నాయి, మీడియాలే బాగున్నాయి చూసారా. ఇలా పదమూడు వేలు అంతే, పదమూడు వేలు వేసారు మీడియాలు. శుద్ధంగా ఉన్న మీడియాలు మళ్ళీ పదమూడు వేలు వేసారు. అన్నీ ఒకట్లు రెండు మూడు సీడ్ రకాలే చూడండి, రంగులు బాగున్నాయి. మీడియాల్లో కచ్చరా క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అడిగారు. రంగులు బాగున్నాయి, కచ్చరా క్వాలిటీల కింద ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అడిగారు. అవి రంగు ఉంది చూడండి, చూసారా, కలరు సైజు ఉన్నాయి. తలపర కూడా తగులుతుంది, టూ త్రీ పర్సెంట్ తలపర కూడా ఉంది. ఇవి కూడా త్రీ ఫోర్ అని పిక్కలు, ఇవి కూడా వాటిలోనే రాశారు ఎనిమిది వేల ఐదు వందలు. పిక్కలు నిండు రంగులు, తేజ పిక్కలు నిండు రంగులు పదకొండు వేల ఐదు వందలు వేశారు. తలపరున్న పిక్కలు నిండు రంగులు ఉన్నాయి. ఇదిగోండి పిక్కలు నిండు రంగు ఉంటేనే పదకొండు వేల ఐదు వందలు వేశారు. పదమూడు వేలు వేసే రకాలు పదిహేను వందలు పోయినట్టు ఈ రకాలు. తేజ పిక్కల్లో నిండు రంగులు.
ఇవి మీరు చూసేవి ఐదు వేల ఐదు వందలు అడిగారండి సీడ్ తాళ్ళు. ఇవేమో అరవై ఐదు రూపాయలు వేసారంట మంచి. ఇవి ఆరు వేల ఐదు వందలు పడ్డాయి మంచి. ఏమో ఐదు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఐదు వేల ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు దాకేసారు సీడ్ రకాలు, సీడ్ తాళ్ళు. ఈ ఇట్లుంటే ఆరు వేల ఐదు వందలు పడ్డాయి సీడ్ తాళ్ళు, రంగులు బాగున్నాయి. ఇవి కూడా అంతే. ఈ త్రీ థర్టీ ఫోర్లు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి, కచరా క్వాలిటీలు. ఎనిమిది వేలు వేసారు ఇవన్నీ. బ్యాడిగి కూడా ఉన్నాయి దీంట్లో. ఎరుపే ఎరుపే తాళేం కాదు, ఎరుపే. ఎనిమిది వేలు వేసారు. తాళ్ళు బదులు ఇవి కొనుక్కుంటున్నారు కొంతమంది త్రీ థర్టీ ఫోర్లు. ఇవి ఏ షార్కులు గీర్కులు ఆర్మూర్లు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కచరా క్వాలిటీల కింద. వరంగల్ సీడ్ క్వాలిటీ, డార్క్ కలర్ కదా, లైట్ కలర్ కాదుగా. కలర్లు బాగుంటాయి. వండర్ హాట్ అన్నీ ఉన్నాయి దీంట్లో. రెండు వారాల క్రితం బాగా వచ్చినాయి క్వాలిటీలు, ఇప్పుడేమో సైజ్ తగ్గినాయి. కలర్లు మాత్రం డార్క్ కలర్ కదా, బాగుంటాయి. పౌడర్కి బాగుంటుంది, కలర్ వచ్చింది పౌడర్. కారం తక్కువ ఉండేది కానీ పౌడర్ బాగుండేది. వరంగల్ తొమ్మిది వేలు రాశారు. ఎనిమిది వేల ఐదు వందలు అడిగి మళ్ళీ తొమ్మిది వేలు రాశారు. ఎనిమిది వేల ఐదు వందలు కూడా అడిగారు, తొమ్మిది వేలు కూడా వేశారు. ఈ పద్నాలుగు వేలు వేశారంట. ఏసీ త్రీ థర్టీ ఫోర్లు అంటండి, ఏసీ నుంచి వచ్చినాయి. సైజు ఉంటాయి, రంగులు ఉన్నాయి కానీ తెలపర తగులుతున్నాయి. గద్వాల నుంచి వచ్చినాయి. చూసారా, సైజు ఉంది, రంగు ఉంది, కానీ తెలపర తగులుతున్నాయి. పద్నాలుగు వేలు వేశారు.
ఫస్ట్ నుంచి అంటగా అనంత అమ్మాయి కూడా సెకండ్ ఇయరే.
త్రీ థర్టీ ఫోర్లు బెస్ట్ అండి. పదహారు వేలు. ఇవి కూడా గద్వాల ఏరియా, రంగు బాగుందిలేండి, బెస్ట్. పదహారు వేలు. సైజు తక్కువైనా బెస్టే. కలర్ నిండు కలర్ బాగుంది. ఏమో కాస్త బాగా తలపర లేదు పెద్దగా, ఏమో పదివేలు వేశారు. మీడియాలే తెలపర తక్కువేలేండి ఉంది కానీ తెలపర తక్కువ, కానీ రంగు బాగుంది. రాసులోళ్ళే కొన్నారు అంతా, ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు ప్రజెంట్గా రాసులకి. కొద్ది కుడిగా లైట్ చల్లదనం ఉంది, అయినా పోయింది. ఇంకొద్ది బాగున్నాయి. ఏమో పదకొండు వేలు పడ్డాయి. మీడియాలోనే మంచి, ఇంకొద్దిగా నిండు రంగులు ఉన్నాయిగా, మీడియాలో మంచి రంగులు ఉన్నాయి. పదకొండు వేలు పడ్డాయి.
చూసారా, నిండు రంగు ఇది. మీడియం బెస్ట్, కలర్ బాగుంది. Double five three one Syngenta. Size తక్కువైనా మీడియం బెస్ట్, రంగు బాగుంది. పదకొండు వేలు వేసారు, పదకొండు వేలు వేసారు. ఏసీ తేజ బెస్ట్, అదే డీలక్స్ ఏం కాదు, బెస్ట్. పంతొమ్మిది వేలు రాశారు. అంత బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్ అంతే. సైజ్ తక్కువైనా కలర్ బాగుంది, దేశవాళీ కదా, బెస్ట్ అంతే. పంతొమ్మిది వేలు రాశారు. ఏసీ మన్నీ మధ్య పెట్టినాయి అంటండి. మీడియం బెస్ట్ అయినా నిండు కలర్లు అండి. ఆరుమూర్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు వేశారు. చూసారా, మీడియం బెస్ట్ కానీ కలర్ బాగున్నాయి, దేశవాళీగా. పన్నెండు వేలు ఇది, ఇది పన్నెండు వేల ఐదు వందలు. ఆరుమూరు కొత్త ఏసీ కాదు, కొత్త. ఇది ఇది స్పార్క్, స్పార్క్ బెస్ట్ పదిహేను వేలు పడ్డాయి. స్పార్క్ షార్క్ వన్ స్పార్క్ కుడియడం అంతే ఉంది. కాకపోతే ఇది బెస్ట్, సైజ్ తక్కువైనా కలర్ బాగుంది. A C A C A C three thirty four తాల్. ఇది బెస్ట్ అండి, ఏడు వేల ఐదు వందలు. ఇదేమో డీలక్స్ ఎనిమిది వేలు. ఏసీ ఏసీ ఇదేమో డీలక్స్ అండి, ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాల్. ఇదేమో ఎనిమిది వేలు, ఇదేమో ఏడు వేల ఐదు వందలు. Best deluxe. ఇందులో ఎరుపు తగులుతుంది. A C three thirty four deluxe పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్ థర్టీ ఫోరే. లైట్ కలర్, కౌంటర్ సేల్స్ వాళ్ళు వేశారు మద్రాసు వాళ్ళు. డీలక్స్ త్రీ థర్టీ ఫోర్ ఉందండి quality. Deluxe A C three thirty four deluxe పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. టూ సిక్స్ అండి, బెస్ట్, బాగుంది. ఎక్కడన్నా ఒక ఈ కాయ తగులుతుంది. బెస్టే అండి, కలర్ బాగుంది. కౌంటర్ సేల్స్ వాళ్ళు కొంటారు వీటిని. Two six best. Medium best ఎంత తేడా ఉంది చూడు, మీడియం బెస్ట్.
మళ్ళీ వాడికి వెయ్యి రూపాయలు తేడా కదా, వాడికి ఇడికే వెయ్యి తేడా ఉంది.
తేజ మీడియం బెస్ట్ పదిహేను వేలు అడుగుతున్నారు. స్లోగా ఉంది మార్కెట్.
షార్క్ వన్ మీడియాలు బాగున్నాయి, రంగు బాగున్నాయి. పన్నెండు వేలు పడ్డాయి. మీడియాలే, పిక్కలు కాదు, మీడియాలే. షార్క్ వన్ పన్నెండు వేలు వేసారు. మీడియం. ఎల్లో గోల్డ్ పిక్కలు పదమూడు వేలు. ప్యూర్ ఎల్లో గోల్డే, పిక్కలు కాబట్టి.
అరే ఒకళ్ళు రండి ఇటు.
కూర Teja deluxe, super deluxe, super deluxe అండి. ఈ ఒక్కలాటే కనపడింది పంతొమ్మిది వేలు. ఇంకా ఎక్కడ చూసినా పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు కనపడ్డాయి డీలక్స్. ఇదే క్వాలిటీ వేరే చోట పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా చూశాను. ఇది మాత్రం పంతొమ్మిది వేలు పక్కా వేశారు. డీలక్స్ క్వాలిటీ సూపర్, అసలు సూపర్ డీలక్స్ చూడండి. కందుకూరి ఫుల్ ఆరుదల, రంగు, సైజు సూపర్ డీలక్స్. ఈ ఒక్క లాటే అయిందండి, అది అరవై రెండు బస్తాల లాట్ ఇది.